హాయ్ అండి అందరికీ. ఈరోజు పెసర ఉల్లిపాయ పచ్చడి చేసి చూపిస్తానండి. అన్ని రకాల పప్పులు తినాలని వైద్యులు చెప్తుంటారు. పప్పులలో ఒకటైన పెసరపప్పు అండి. ఇందులో మాంసకృత్తులు అధికంగా ఉంటాయి. ఇవి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. పెసరపప్పు వలన మన శరీరానికి మంచి పోషణ లభిస్తుంది. పెసరపప్పులో protein, potassium, iron, vitamin B6, niacin, folate లాంటి ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయండి. మనం తినే ఆహారంలో పెసరపప్పును చేర్చుకోవటం వలన మన బరువును తగ్గించుకోవచ్చు. అంతేకాకుండా గ్యాస్ లాంటి జీర్ణ సమస్యలు కూడా దూరం అవుతాయి. పెసరపప్పు వల్ల లాభాలు తెలుసుకున్నాం కదండి. ఇప్పుడు ఇంకా ఆలస్యం చేయకుండా ప్రాసెస్ చూద్దామండి. పెసర ఉల్లిపాయ పచ్చడి ఏ విధంగా చేయాలో చూపిస్తాను. ఉల్లిపాయల్లో కూడా లాభాలు ఎలా ఉన్నాయో ఒక స్నాక్ చేసి మన ఛానల్లో పెట్టాను. మీకు కావాలనుకుంటే ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియోని చూడండి. ఇప్పుడైతే ఒక కప్పు పెసరపప్పు తీసుకొని వేయించుకుంటున్నానండి. చక్కగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కలర్ మారినాక ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక ఉల్లిగడ్డ కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఆ ఉల్లిగడ్డలు అందులో వేసుకొని ఒక 2 ఎండుమిరపకాయలండి. మాకు ఈ కారం అయితే సరిపోతుంది. మీకు ఎక్కువ కారం తినాలి అనుకుంటే ఇంకో 2 ఎండుమిరపకాయలని యాడ్ చేసుకోవచ్చు. కొంచెం చింతపండు అండి, ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు చక్కగా ఫ్రై చేసుకోండి. ఇలా సాఫ్ట్గా కలర్ మారినాక పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే మిక్సీ జార్ తీసుకొని మనం ఫస్ట్ ఫ్రై చేసుకున్న పెసరపప్పుని ఇందులో వేసుకొని మిక్సీ చేసుకుందామండి. ఈ విధంగా ఫస్ట్ మిక్సీ చేసుకోవాలి. ఇలా మెత్తగా అయిపోయాక పౌడర్ లాగా వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్నాక పేస్ట్ అలా ఉంది. అందులోనే ఫ్రై చేసుకున్న ఆనియన్స్, రుచికి సరిపడా సాల్ట్ వేసి మళ్ళొక్కసారి గ్రైండ్ చేసుకుందామండి. ఇలా చక్కగా పేస్ట్ మెత్తగా అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ పడితే వాటర్ వేసుకుంటూ ఈ విధంగా కన్సిస్టెన్సీ ఉండాలండి, పచ్చడి కన్సిస్టెన్సీ. దానికోసం పోపు చేసుకుందాము. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ మంచిగా హీట్ అయ్యాక పోపు గింజలు వేసి కలర్ మారినాక ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. ఒక 2-3 ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొంచెం పసుపు వేసి చక్కగా తిప్పేసుకోవాలి. కాస్త ఇంగువ యాడ్ చేసుకుందామండి. చాలా టేస్ట్ ఉంటుంది ఇంగువ వేయడం వల్ల. ఒక్కసారి తిప్పేసుకొని గ్రైండ్ చేసుకున్న పచ్చడిని అందులో వేసేసుకుంటే మన పెసర ఉల్లిపాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది.